హల్లెలూయా.
రోసయ్య గోకారం గుర్రంగూడ వచ్చి ప్రార్థన చేయించుకున్నప్పుడు క్యాన్సర్ తగ్గిపోయింది, కడుపులో ఉన్న గడ్డ కరిగిపోయింది.
పరుగు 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 పరుగు, పరిగెత్తుకు రావాలి. రోషా ఒక్కడే వచ్చాడు, ఇంకెవరైనా వచ్చారా? రోషా ఎవరు భార్య ఉందా? రా రా రోషా నువ్వేనా? హోలీ పవర్ ఫైర్ తిరిగి కావారా? రా రా.
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా.
ఆమేన్ ఆమేన్.
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా.
హోలీ స్పిరిట్ నిలబడే.
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా.
బాబు పైకి రా.
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా. మహిమా నీకే మహిమా, మీకే మహిమా, మహిమా మీకే మహిమా.
చప్పట్లు.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, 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 ఆమేన్.
హోలీ పవర్.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, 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 ఆమేన్.
నీ బుద్ధి చూపించక తల్లి, నీ బుద్ధి చూపించక నాకు నెక్స్ట్
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, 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 ఆమేన్.
లే లే. హల్లెలూయా. నన్ను చూడు, నన్ను చూడు, చూస్తా ఉండు, చూస్తా ఉండు, చూస్తా ఉండు. హల్లెలూయా. చూడు, చేతులు లేయి, చేతులు వదిలేయి. మీ ఊరోళ్ళు ఎవరన్నా ఉన్నారా? మీ ఊరోళ్ళు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ?
అయ్యా
మీ ఊరు ఏ ఊరు? ఊరు ఇక్కడ ఎవరైనా వచ్చారా?
పెద్ద పెద్ద గోపురం ఇక్కడ మీ ఇద్దరు వచ్చి మా యామ
మీ ఈమె ఎవరు? ఓకే, నువ్వు ఏమైంది నీకు?
నాకు ఈ చెయ్యి పడిపోయింది, కాలు పడిపోయింది అయ్యా. మన కాడికి మన కాడికి వచ్చినాక ఇద్దరు ఇది
ఈమెను కొంచెం గుర్తుపడుతున్నా. ఎప్పుడు వచ్చారు మీరు?
గుర్రపుగూడెం వచ్చామండి మేము అక్కడికి.
అదే గుర్రం కూడా ఎప్పుడు వచ్చారు?
ఇది మూడో వారం
వచ్చి పోయిన నెలలో మూడో వారం వచ్చి ఒక ఒక వారమే వచ్చి వచ్చి ఆడికి బాగు చే ఆదివారం వచ్చాం.
మూడు వారాలు అయిందా?
ఈలోగా మా ఆయన బాగలేదు, పేరాయలు తీసుకుపోయాం. మేము పేరాయలు తీసుకొని పోయి బాగా పిడుసులు వచ్చినాయి. పిడుసులు పిడుసు వచ్చింది.
ఫిట్సా?
పిడుసు వచ్చినప్పుడు నేను ఆ పేరాయలు కళ్ళల్లో పోసి తల మీద పోసేసా.
అనుకుంది ఇంకా.
అదే గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకుపోతే నీ మా ఆయనకి తలలో గడ్డ ఉంది, క్యాన్సర్ పైకి ఎక్కించింది పైకి ఎక్కిందమ్మా అన్నారు. అయితే ఈ పేరాయల వల్ల దేవుడు గొప్ప కార్యం చేసి అసలు ఏమీ లేదు, నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి.
నార్మల్ వచ్చింది, నార్మల్ వచ్చినాయి అయ్యా,
ఆమేన్.
నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి అయ్యా.
నార్మల్ వచ్చినాయి నాకు బాగా.
ఏ హాస్పిటల్లో చూపించుకున్నావు? ఊ హాస్పిటల్ పేరేంటి? హాస్పిటల్ పేరేంటి?
క్యాన్సర్ హాస్పిటల్ అయ్యా, క్యాన్సర్ హాస్పిటల్
ఏం హాస్పిటల్?
వసధారక
ఎక్కడా?
హైదరాబాద్.
హైదరాబాద్లోని.
భస్మతారక. ఇక్కడేం చూపించుకోలేదా?
ఏడు చూపించుకోవాలి, ఆడే చూపించుకున్నాం.
మేము ఆడే చూపించుకుంటున్నాం హైదరాబాద్లోనే.
ఇదే మీ
మీరు మీ ఫోన్లో చూసి టీవీలో చూసి వచ్చాము మేము ఆడికి.
మీకు పిల్లలు ఉన్నారా?
రాలేదు, పుట్టారు
పిల్లలు పుట్టలేదా?
అన్నారు.
పిల్లలు, రాలేదు, అక్కడే ఉన్నారు ఇంటి దగ్గర.
నీకు ఇక్కడ నొప్పి వస్తున్నట్టు అనిపిస్తుంది, ఉందా? ఇప్పుడు ఉందా?
తగ్గిపోయినాయి అయ్యా,
ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు ఉంది కదా నీకు, ఇక్కడికి వచ్చే ముందు కూడా ఉందా?
తగ్గిపోయింది, శుభ్రంగా తగ్గిపోయింది. అసలు ఏమి లేవు ఇప్పుడు నాకు.
నీకు క్యాన్సర్ గెడ్డ అన్నారా?
తల్లగా ఉందన్నారు, మీరు అన్నారు మీరేం వాడొద్దు, ట్యాబ్లెట్లు కూడా వాడొద్దు అన్నారు.
గెడ్డ. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి.
నేను వాడదలుచుకోవాలా
టాబ్లెట్స్ అవసరం లేదు ఇక్కడికి వచ్చాక.
అయ్యా, వాడలేదు. తర్వాత నార్మల్ వచ్చింది.
నార్మల్ ఎవరు ఇచ్చారు నార్మల్ రిపోర్టు? రిపోర్ట్ నార్మల్ ఎవరు చెప్పారు నీకు?
మీ వాళ్ళే వచ్చింది, దేవుడు వాళ్ళే,
ఏ హాస్పిటల్ హాస్పిటల్ ఏ చెప్ ఎక్కడ హాస్పిటల్లో చెప్పారు నార్మల్ వచ్చిందని? హాస్పిటల్లోనా?
డాక్టర్ గారే చెప్పిండు.
ఏ హాస్పిటల్లో?
వసతరకనా
క్యాన్సర్ హాస్పిటల్ అది.
అదే పట్టుకో, ఇద్దరు పట్టుకో. బాబా రాధా డబ్బులు గట్టిగా.
యేసు రథము రథము రథము, యేసు రథము రథము రథము, యేసు రథము రథము రథము, యేసు రథము రథము రథము, అమూల్యమైన రథము, నిష్కలంకమైన రథము.
యేసయ్యకి నామానికి మహిమ కలుగును గాక. వెళ్ళిపో. ఓ ఆమేన్. ఇకిరా ఇకిరా.
గొప్ప సేవకుడు అమ్మా, గొప్ప సేవకుడు. ఏది పలికితే అది నిజమైపోద్ది. మీ అందరికీ వందనాలు. నా భర్త అసలు నేను బతుకుతాడని అనుకోలేదు. ఆ టీవీలో చూసి మేము వెతుక్కుంటూ పోయినాం. ఒక్కసారి పోయినాం, ఒక్కసారి పోతే దేవుడు గొప్ప మేలు చేసిండు. మీకు అందరికీ వందనాలు.
బాధలు ఎక్కినాయి అయ్యా, కొన్ని ఎక్కిచ్చారు.
బాధలు ఇలాంటి తలకాయలో ఆపరేషన్ చేసేస్తారు కదా.
అసలు ఏం చేయాలి.
ఇప్పుడు అక్కడ అద్భుతాలు చూసావా? టీవీలో చూసావా?
మన టీవీలో పో అవి చూస్తే ఇక అయ్యే చూస్తాయి, అయ్యే చూడండి.
ఓకే, రైట్ రైట్ రైట్. చప్పులు కొట్టు గట్టిగా.